హాయ్ అండి, నమస్తే. నేను మీ వానపల్లి శివగణేష్. ఈసారి జరగబోయే ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను మన గ్రాడ్యుయేట్స్ కోసం ఎంచుకున్న ప్రధాన అంశాలు ఇవేమీ కొత్త అంశాలు కాదండి. ఏవైతే ఎన్నికల ముందు మన గ్రాడ్యుయేట్స్ సోర్స్ కోసం మనకిచ్చిన హామీలని నేను ప్రధానంగా ఎంచుకున్నాను. అందులో ఎంచుకున్న వాటిలో ప్రధానంగా ఎవరైతే నిరుద్యోగులైనటువంటి డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో, డిఎస్సి నోటిఫికేషన్ త్వరగా అమలయ్యే విధంగా మరియు మన నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ మరియు వారికి ఉద్యోగాల కల్పనకై కృషి చేస్తానని, అదేవిధంగా వివిధ శాఖలలో ఉన్న కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వారి యొక్క జీతాలలో జాప్యం మరియు వారి ఉద్యోగ భద్రతకై వారి సమస్యలకై తోడు ఉంటానని, అదేవిధంగా సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ వారి ఉద్యోగ భద్రతకు మరియు వారి సమస్యలకై తోడుగా ఉంటానని, ప్రభుత్వం అయితే ఎన్నికలు ఇచ్చిన హామీ వాలంటీర్లకు పదివేల వేతనం మరియు వారి యొక్క ఉద్యోగ భద్రతకు కృషి చేస్తానని, వారికి ఇచ్చిన హామీకై వారి సమస్యలకై తోడుగా ఉంటానని, అదేవిధంగా సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ ఎంటీఎస్ మరియు హెచ్ఆర్ పాలసీ అమలయ్యే విధంగా కృషి చేస్తానని, ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ వారి యొక్క జీతాల్లో జాప్యం మరియు వారి యొక్క పెండింగ్ బకాయిలు అమలయ్యే విధంగా కృషి చేస్తానని, ఈసారి జరగబోయే ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎలక్షన్లో సీరియల్ నెంబర్ ముప్పై ఒకటి వానపల్లి శివగణేష్కి మొదటి ప్రాధాన్యత ఇచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ మీ వానపల్లి శివగణేష్, ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి.